హృదయపూర్వకంగా మనందరూ కృతజ్ఞత ఉండి రేపు జరిగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అత్యధిక.
సంబంధించిన పెద్దలందరూ చెప్పినారు తల్లి, మీ కుటుంబానికి మీ కుల వృత్తుల.
నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవ్వడం అనేది నిజంగా మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మొత్తానికి మనం అదృష్టం చేసుకున్నాం. అది మీరు అందరూ చాలా గట్టిగా ప్రజలలో తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నా. రాబోయే ఎన్నికల్లో మాత్రం చాలా గట్టిగా సమాధానం చెప్పాలి. ఏ విధంగా అంటే కనుక ఓటు వేసి అందరు అన్నట్లుగా యాభై వేల ఓట్లు లక్ష ఓట్లు కాదు. నేను అనుకుంటా ఉన్నది ఏంటంటే కనీసం అపోజిషన్.
ప్రొద్దుటూరు రాజకీయ చరిత్రలో మీరు చాలా మంది నాయకులను చూసింటారు. చాలా.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయి బ్రాహ్మణ కుల శాఖకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్మునికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయ మిత్రులకు, ఒక్కరేమిటి పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. స్పష్టంగా యానాదయ్య మీకు చెప్పినారమ్మా, అన్ని విషయాలు చెప్పినారు. జనరల్గా వేరే వాళ్ళకైతే ఒక అరగంట చెప్పాల్సిన చదువు మీకైతే ఐదు నిమిషాలు చాలు. బాగా అర్థం చేసుకోగలుగుతారు, బాగా ఆలోచించగలుగుతారు. నలుగురికి మీరే హితవు చెప్పగలిగినటువంటి జ్ఞాన సంపద దేవుడు మీకు ఇచ్చినాడు తల్లి. మీరు ఉండరు, మర్యాదస్తులు, మెతక వైఖరి కలిగి ఉంటారు. మీ సంసారం, మీ జీవితం, మీ షాపు, మీ వ్యాపారం. ఎవరొచ్చినా ప్రేమగా పలకరిస్తారు, గౌరవంగా మాట్లాడతారు, మర్యాద ఇస్తారు, ఇప్పించుకుంటారు. నెత్తికి తీర్చుకునే పనులు, అల్లరి పనులు నాయి బ్రాహ్మణులు ఎప్పుడు చేయరమ్మా. ఇది నాకు బాగా తెలుసు. నేను పుట్టింది రామేశ్వరం, నేను పెరిగింది రామేశ్వరం, నా జీవితం అంతా రామేశ్వరమే. యాభై సంవత్సరాలైంది మేము రామేశ్వరంలో రాజకీయాల్లో కొనసాగబట్టి. ఎనిమిది సార్లు గెలిపించినారు ఇప్పటికి. ఇంకా ఎనిమిది సార్లు కూడా మీరు గెలిపిస్తారు, తెలుసు నాకు అది. ఆ గెలుపులో, రామేశ్వరం గెలుపులో రెడ్డి గారు ఉన్నారు, చేనేతలు ప్రధానంగా ఉన్నారు, అంతకంటే ప్రధానంగా నాయి బ్రాహ్మణులు ఉన్నారు తల్లి. ఆడ ఈ నాయి బ్రాహ్మణులందరూ కూడా నాకు తెలిసినప్పటి నుంచి నా జతగాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు రామేశ్వరంలో, చాలామంది ఉన్నారు నా సవాసగాళ్ళు. కలిసి చదువుకున్నాం, బడికి పోయినాం, గోళంలో ఆడుకున్నాం, చౌడమ్మ చెట్టు దగ్గర, ట్యాంకీలో, రామ్ సుబ్బయ్య వీళ్ళంతా మా సవాసగాళ్ళే. వీళ్ళు దాదాపు ఒక మూడు నుంచి ఒక నాలుగు వందల ఓట్లు ఉంటాయి రామేశ్వరంలో. కమ్యూనిటీ దగ్గర మీలాంటి జీవితమే, గుమస్తా పని చేయాలా, బతకాలా మీలాగే. కానీ ప్రతి నాయి బ్రాహ్మణ సోదరుడు రామేశ్వరం నుండి ప్రతి ఓటరు అట్టే చూసుకున్నారు. ముఖ్యంగా నాయి బ్రాహ్మణులైతే నూటికి నూరు మంది ఆయనకే ఓటేసినారు తల్లి, ఇది పక్కా చెప్తా నేను. నూటికి నూరు మంది, ఒక్క ఓటు కూడా నలభై యాభై సంవత్సరాల నుంచి నాయి బ్రాహ్మణులతో పరాయి వాళ్ళు మా కుటుంబానికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఒక్క ఓటు వేయించుకోలేకపోయినారు. అంటే నాయి బ్రాహ్మణులకు మాకు ఎంత అభినవ సంబంధం ఉందో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలా. మేమెంత నాయి బ్రాహ్మణుల కృతజ్ఞతాబద్ధులమై ఉంటామో ఇదొక్క సంఘటన చాలు తల్లి. రామేశ్వరంలో ఉండే నాయి బ్రాహ్మణుల వలనే ఈ నియోజకవర్గంలో కానీ బయట ఉండే నాయి బ్రాహ్మణుల మీద రాచమల్లుకు అత్యంత గౌరవం, ప్రేమ కలిగింది. మన తర్వాత నేను కౌన్సిలర్ నుంచి పక్కకు మెల్లిగా పెరుగుతా. మీరు నాటిన మొక్క ఇది, చిన్న మొక్క. పంతొమ్మిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఆరు నేను రాజకీయాల్లోకి వచ్చినది. మీరు నాటిన చిన్న మొక్క దేవుని దయవలన, ఆ శివపార్వతుల దయ వలన, మీ అందరి ప్రేమ చేత రామేశ్వరానికే కాకుండా నీ సేవలు పేదవారికి అవసరం నాయనా అని చెప్పి నన్ను పక్కకు కూడా మెల్లిగా పంపించగలిగినారు. నా బావమరిది బంగారెడ్డి మీ అందరికీ సేవ చేస్తే నేను ఆ పక్క వారిలోకి పోగలిగిన. పక్కన పక్కన సోమవారపల్లె పంచాయతీ, ఇట్లా మీ బిడ్డ అంచెలంచెలుగా అంచెలంచెలుగా రామేశ్వరం నుంచి పక్కన ఇరవై ఏడో వార్డు, సోమవారపల్లి ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, తర్వాత బయటి ప్రపంచానికి వేరే గ్రామానికి ఎదుగుతూ ఈరోజు నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యే కాగలిగి మూడవసారి మళ్ళీ కూడా మీ అందరి ప్రేమ చేత, పరమేశ్వరుని దయచేత సులభంగా గెలవగలుగుతాం. ఈ గొప్పతనం అంతా నాది కాదు తల్లి, ఈ గొప్పతనం అంతా మొట్టమొదట ఈ నియోజకవర్గ ప్రజలది, రెండవది ఆ పరమేశ్వరుని దయ తల్లి. ఇంతే. నేను ఎప్పుడు నమ్మేది ఏంటంటే ఈ ఊరి ప్రజలకు నా మీద ప్రేమ ఉంది, మీరు పెట్టిన భిక్ష, నా ఈ పదవి, నా ఈ గౌరవం, నా ఈ కీర్తి ప్రతిష్టలన్నీ కూడా మీరు ప్రసాదించినటువంటి భిక్ష తల్లి ఈ నియోజకవర్గ ప్రజలు. మన బొందిలో ప్రాణం ఉన్నంత వరకు మనకుండేది నలుగురి పిల్లలు, అన్నకిద్దరు నాకిద్దరు.
ఇద్దరి బిడ్డలకు పెళ్లిళ్ళు చేసినాం, ఇంక ఇద్దరి బిడ్డలు ఉన్నారు, ఒక కొడుకు ఒక కూతురు. నాకు ఒక కూతురు ఉంది, అన్నకు ఒక కొడుకు ఉన్నాడు. ఈ కూతురుకు పెళ్లి చేసిన తర్వాత, కొడుకుకు పెళ్లి చేసిన తర్వాత వాడు అమెరికాలో చదువుకొని వచ్చినాడు. కానీ వాడు ఉద్యోగం చేయొద్దని ఆంక్ష పెట్టినా నేను. వాడు ఈ ఊరి ప్రజలకు సేవ చేసి తీరాల్సిందే అంటాను నేను. వానికి కూడా చెప్తాను, నువ్వు నువ్వు ఎక్కడన్నా పెళ్లి చేసుకో, నువ్వు ప్రొద్దుటూరులో సంసారం ఉండాల్సిందే, ఈ ఊరి ప్రజలకు నీవు సేవ చేయాల్సిందేనా అని చెప్పి మా కొడుకు చెప్తా ఉన్నా. నా భార్యకు ఎప్పుడు చెప్తా ఉంటా నేను, ఈ పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కూడా మనం రాజకీయాల్లో కొనసాగినా కొనసాగకపోయినా మన బొందిలో ఊపిరిన్నంత వరకు ఈ ఊరి ప్రజలకు పేదవారికి సహాయం చేస్తూనే మనం మరణించాలి. మన మరణం సంభవించేంత వరకు మన సేవలోనే ఉండాలి. ఇదే నేను నా భార్య పలుమార్లు మాట్లాడుకుండే అంశం తల్లి. ఇక మీ విషయానికి వద్దాం. ఎప్పుడో నన్ను ఒకసారి అడిగినారు నా ఇబ్రాహ్మణులు. వాళ్ళు అడిగేదానికంటే ముందు నాకు కూడా యోచన ఉంది. రజక బిడ్డలకు కానీ నాయి బ్రాహ్మణ సోదరులకు కానీ కళ్యాణ మండపం లేదు. రెడ్డి గారికి ఉంది, పద్మశాలి కులస్తులకు ఉంది, తొగట కులస్తులకు ఉంది, బాలాజీ వాళ్ళు దేవాంగులకు ఉంది, ముస్లిం సోదరులకు ఉంది, ఆర్యవైశ్యులకు ఉంది, బలిజ కులస్తులకు ఉంది, అందరికీ యాదవులకు యాదవులకు ఉంది, అందరికీ కళ్యాణ మండపాలు ఉన్నాయి. కానీ రజక బిడ్డలకు లేదు, మీకు లేదు. కానీ పెళ్ళి అంటే మొట్టమొదట గుర్తొచ్చేది ఎవరమ్మా? నాయి బ్రాహ్మణులు, రజకులు. మొట్టమొదట మీరు గుర్తొస్తారు. మీరు లేనిది ఏ పెళ్ళి ఏ శుభకార్యము జరగదు. మీరు ఉంటేనే ఈ ఊర్లో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ శుభకార్యమైనా జరిగేది. మా ఇళ్లల్లో శుభానికి ఏ మంచి కార్యక్రమానికైనా వంటి అంకురార్పణ చేసేది నాయి బ్రాహ్మణులే తల్లి. అట్టి శుభకార్యాలకు ప్రధానమైనటువంటి భూమిక పోషించే మీకు మీ బిడ్డల పెళ్లిలకు ఒక కళ్యాణ మండపం లేకపోవడం అనేది నాకు బాధ కలిగింది, విచారం అనిపించింది. పోనీ నాయి బ్రాహ్మణుడు ఎక్కడికైనా బయటికి పోయి పెళ్లి చేసుకుందాం అనుకుంటే లక్ష, లక్షన్నర, రెండు లక్షలు కళ్యాణ మండపానికి అడుగుతారు. అంతంత డబ్బులు పెట్టి పెళ్లిళ్ళు చేసుకోవడానికి కావాల్సిన ఆర్థిక స్తోమత నాయి బ్రాహ్మణులకు లేదు. ఎక్కడో చిన్న గుడిలో ఇంటి దగ్గరనో యారనో ఇట్లా సేమియాను వేసుకొని పెళ్లి చేసుకుంటే కొంచెం లోపల బాధ ఉంటుంది. మన బిడ్డల పెళ్లిళ్ళు కూడా అందరి మాదిరి శ్రీదేవి ఫంక్షన్ హాలో ఇంకొకటో ఇంకొకటో గొప్పగా బాగా చేసుకోవాలి కదా అనేది ఎవరికైనా కోరిక ఉంటుంది. మన బిడ్డల పెళ్లిళ్ళు మనం బాగా చేసుకోవాలా, బంధువులందరినీ పిలుచుకోవాలా, రెండు రోజులు సంతోషంగా మనం ఉండాలనే కోరిక మనకు ఉంటుంది. డబ్బు లేకపోవడం వల్ల అది సిద్ధించనప్పుడు చిన్న చిన్న ఎక్కడో సత్రాల్లో గుళ్ళల్లో పెళ్లి చేసుకున్నప్పుడు కొంచెం బాధ ఉంటుంది. ఆ పరిస్థితి ఉండకుండా మీరు కూడా సముచితమైన ప్రదేశంలో సమాజంలో సమానమైన స్థాయిలో వివాహం చేసుకునే దానికి ఓ కళ్యాణ మండపం మీకు ఉండాలి. ఆ కళ్యాణ మండపంలో నాయి బ్రాహ్మణుడు ఎవరు పెళ్లి చేసుకున్నా కానీ మెయింటెనెన్స్కు మాత్రమే డబ్బులు తీసుకోవాలి తప్ప మిగతా డబ్బులు తీసుకోకూడదు.
ఇప్పుడు ఇక్కడ కడతాం, ఇదే స్థలమే మంది. ఇది ముప్పై మూడు సెంట్లుగా వెనక్కి కూడా ఉంది, అవతల పక్క కూడా రోడ్డు వస్తుంది. ఇవన్నీ కూడా పూర్తి అయ్యేసరికి దీని అంతా సస్యశ్యామలం చేస్తా. అవతల పక్క కూడా ఎంఐజీ ప్రభుత్వం ఇచ్చిన స్థలాలే, సెంటు ఐదు లక్షలు అమ్ముతున్నారు ప్రభుత్వం ఈ పక్కనే. ఇదంతా బాగా చేస్తాం అద్భుతంగా. ఇది ముప్పై మూడు సెంట్లు చాలా బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు. ముప్పై మూడు సెంట్ల కళ్యాణ మండపం అంటే మీకు ఆడవాళ్ళకి అర్థమేదాన్ని చెప్తా. తొగట క్షత్రియ కళ్యాణ మండపం ముప్పై మూడు సెంట్లు అంటే మీరు ఇంకా చాలా పెద్ద స్థలము, చాలా కంఫర్ట్గా కట్టుకోవచ్చు. మన దగ్గర డబ్బు ఉండాలా కట్టుకునేదానికి ఈ స్థలంలో, అంతే, అంత తప్ప ఇంకోటి లేదు. ఏంటంటే ప్రొద్దుటూరులో ఎవరైనా సరే నాయి బ్రాహ్మణులు పెళ్లి చేసుకుంటే మల కళ్యాణ మండపంలో ఫస్ట్ ప్రాధాన్యత వాళ్ళకి ఇవ్వాలా, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. రెండవది మన వాళ్ళతో డబ్బులు తీసుకోకూడదు. కరెంటుకు స్వీపర్సు క్లీనింగ్ ఏవైతే ఉందో ఆ మెయింటెనెన్స్ మాత్రమే తీసుకోవాలి. ఇది కండిషన్. నేను ఈ కళ్యాణ మండపానికి స్థలం ఇచ్చేదానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మీకు డబ్బులు లేకుండా మంచి కళ్యాణ మండపంలో మీరు పెళ్లి చేసుకోవాలా అనేదే నా ప్రధానమైనటువంటి కోరిక. దీన్ని నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు పాటిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా అన్న యానాదయ్య చెప్పినాడు, సకాలానికి గుర్తు చేసినాడు. అది ఎన్నికలు ఇంకో రెండు మూడు నెలలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఏమన్నా స్థలం ఇచ్చినారా ఎన్నికల కోసం, రైట్, అది కూడా మాట్లాడుకున్నాం. మనం మనల్ని భుజం తట్టుకొని మంచి అనుకునే దానికంటే మన వెనకాల ఏం మాట్లాడతారనేది కూడా మనం అనుకోవాలి కదా. మరి ఎన్నికలప్పుడు ఇంకా రెండు మూడు నెలలు ఉండగా ఎన్నికలు వస్తే ఎవరైనా కానీ కళ్యాణ మండపాలకు స్థలాలు బంగారు ఇయ్యరు తల్లి. అబద్ధాలతో వస్తారు ఎవరైనా మీ ముందుకు, డబ్బుతో రారు, అబద్ధాలతో వస్తారు మీ ముందుకు. ఏమని, నీకు ఇది చేస్తా, నీకు అది చేస్తా, నీకు గ్యాస్ సిలిండర్ ఇస్తా, నీకు డబ్బులు ఇస్తా, ఈ పథకాలు పెడతా, ఆ పథకాలు పెడతా అని చెప్పి అబద్ధాలతో మీ దగ్గరికి నాయకులు వచ్చి, మేము వచ్చినప్పుడు, మేము ఓట్ల కోసం తెలుగుదేశంలో వచ్చినప్పుడు మీరు బువ్వ చేస్తానో గివ్వ చేస్తా మేము ఉండి మీ పిల్లోడు వాళ్ళు ఎట్టినికో ఇట్టినికో పోయి వాడు ముడ్డి అడగాల్సి ఉంటే మేమంటాం, నువ్వు బువ్వ చేసుకోలేమ్మా, వాని ముడ్డి నేను అడుగుతా అంట. ఓ ప్రేమ వచ్చాది అప్పుడు మీ మీద మాకు కారిపోతుంటది ఆ ప్రేమ, వల్ల మాలిన ప్రేమ, ఎక్కడ లేని ప్రేమ దుందాల ఇలా రాజకీయ నాయకులకు. మిగతా అంతా మిగతా అంతా ఎన్నికలు అయిపోయినాక రాగినయా పైసా సహాయం చేసేవాడు. ఒక్క రూపాయి ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరికైనా కరోనా అయినా సరే, హాస్పిటల్ అయినా సరే, పెళ్లి, పేరంటం, మరణం, మరొకటి, ఆకలి, రక్తం, విద్య, దేనికైనా సరే చేయలే. మేం చెప్తున్నాం, మేము ఈ జనముతో మమేకమై ఉండేప్పటి నుంచి ఈనాటి వరకు నా దగ్గరికి వచ్చినటువంటి ఏ మనిషి అయినా సరే, ఏ తమ్ముడైనా ఏ చెల్లెలైనా నాకు ఈ కష్టం ఉంది, ఈ సహాయం అని కోరితే ఉత్త చేతలు నేను పంపించి ఉంటే ఎవరినైనా సరే నామినేషనే వేయను తల్లి, నామినేషనే వేయను.
పెళ్ళంటే ఉండా, మరణం అంటే ఉండా, విద్య అంటే ఉండా, నీ ఇష్టం, ఆకలి అంటే ఉండా, రక్తం అంటే ఉండా, కష్టం అంటే ఉండా. లాస్ట్కు పాప పెద్ద పిల్ల అయిందంటే కూడా నేను నా పెళ్ళా ఉండామాట. మీ బిడ్డ పెద్ద మనిషి అయిందంటే కూడా నేను నా పెళ్ళా ఉండాం. మన బిడ్డ ఎదిగిన దగ్గర నుంచి పెళ్ళి అయిపోయి పరా ఇంటికి పోయి కాను పోయి ఏ కష్ట నష్టాలలో కూడా నన్ను ఆశ్రయిస్తే నేను ఉండా తల్లి, పలికినా నేను. ఇప్పుడు యానాదయ్య చెప్పినట్టు ఎలక్షన్ల కోసం అయితే మరి ముందంతా చేసిండకూడదు కదా. మరి ముందంతా అన్ని కోట్ల రూపాయలు సహాయం చేసినాము అంటే, కరోనా వస్తే అంత సాయం చేసినామంటే, పిల్లలు చదువుకోవాలంటే డబ్బులు ఇచ్చినామంటే, కొట్టంగాలితే ఇల్లు వేయించినామంటే, బిడ్డ పెళ్లి నాయన చనిపోయినాడంటే బంగారు పెట్టి మనమే కాళ్ళు కడిగి అన్ని కన్యాదానం రజకులు కూడా చేసినాం, అట్లా చేసినామంటే ఇవన్నీ ఎలక్షన్ లేనప్పుడు. అంటే హృదయం ఎప్పుడు అంతే, ఈరోజు కొత్తగా చేసేది కాదు. లేదు నేను చేసినా అనుకున్నాం, మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడైనా చేయొచ్చు కదా, ఇప్పుడైనా ఇప్పుడైనా చేయొచ్చు కదా, చెయ్యరు చెయ్యరు. నేను ఇంకొక మాట నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, యానాదిగా యానాది చెప్పినట్టు ఈరోజు ఎన్నికలప్పుడు కళ్యాణ మంటపం ఎన్నికలు అయిపోతాయి, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అయిపోతాయి. మీరు ఏప్రిల్కు మీరు కళ్యాణ మంటపం మీరు ప్రారంభిస్తారో ప్రారంభించరో నాకు తెలియదు. ఒకవేళ ప్రారంభించిన సంవత్సరం పడుతుంది మీరు కట్టుకోవాలంటే. ఏప్రిల్ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా నాకు మీతో అవసరం లేనప్పుడు, ఎన్నికల కోసం అవసరం లేనప్పుడు కూడా నా హృదయానికి మీ హృదయంతో అవసరం ఉంది కాబట్టి ఏప్రిల్ తర్వాత కూడా ఈ కళ్యాణ మండపానికి డబ్బు సాయం చేస్తా, ఈ కళ్యాణ మండపానికి ఆర్థిక సహాయం చేస్తా. అది ఇరవై లక్షల ముప్పై లక్షల ఆ శివపార్వతులు నా పట్ల మీ పట్ల ఎంత హృదయం పెట్టి ఇస్తారో నా చేతికి అంత ధనాన్ని మీకు అందించి ఈ కళ్యాణ మండపాన్ని పూర్తి చేసి మొట్టమొదటి వివాహానికి ఇక్కడ మీతో కలిసి నేను భోంచేసి తీరాలన్నదే నా కోరిక. ఇక ప్రభుత్వాలు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని గమనించినారు, జగనన్న ప్రభుత్వాన్ని మీరు గమనించినారు. డ్వాక్రా రుణాలు మాఫీ కానీ, అమ్మఒడి పథకం కానీ, నలభై ఐదేళ్లకు పెన్షన్ కానీ, లేకుంటే పెన్షన్ మూడు వేల రూపాయలు ఇచ్చిన విధానం కానీ, పెన్షన్ మీ ఇంటికి వచ్చిన విధానం కానీ, సచివాలయాలు మీ వీధిలోకి వచ్చినది కానీ, గ్రామ వాలంటీర్లు ఏర్పాటు చేసినది కానీ, నాయి బ్రాహ్మణులకు ఎంత గౌరవం ఇచ్చినాడంటే ఆయన ఈ రోజు నుంచి ఈ రాష్ట్రం ఉన్నంత కాలం ఆయన ఒక జీవో చేసినాడు. ఈ రాష్ట్రం ఉన్నంత కాలం ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఏ దేవాలయంలో సరే పాలకవర్గం ఉంటే అందులో నాయి బ్రాహ్మణ సోదరుడు ఒకడు పెట్టి తీరాల్సిందే. ఏది తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఈరోజు యానాదయ్య అయినాడు కాబట్టి ఈ ఒక్క దఫాకే అయిపోయిందని మీరు ఎవరన్నా అనుకుంటే పొరపాటు. యానాదయ్యకు ఒక్క దఫానే, కానీ నాయి బ్రాహ్మణుడు జీవితాంతం ఉంటుంది అక్కడ పదవి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో టీటీడీ బోర్డు మెంబరుగా, పాలక వర్గంలో సభ్యునిగా సేవ చేసే బృహత్తరమైనటువంటి అవకాశాన్ని, అధికారాన్ని కోసం నాయి బ్రాహ్మణుల కోసం ఒక కుర్చీ వేసి అక్కడ స్థిరంగా పెట్టినాడు. ఇది మీకు ఇచ్చిన గౌరవం తల్లి. మీకు ఎవరైతే గౌరవం ఇచ్చినారో, ఎవరైతే మీ పేదరికానికి సహాయపడినారో, ఎవరైతే మీ బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసినారో, ఎవరైతే మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తా ఉన్నారో అట్టి పార్టీకి ఓటు వేయాలన్నా దొంగలకు, మోసగాళ్లకు, అబద్ధాలు చెప్పే వాళ్లకు డ్వాక్రా రుణాలు మాఫీ లే చేసేదిలే చంద్రన్న, రైతు రుణమాఫీ చేసేదిలే, నాయి బ్రాహ్మణులు పోతే తోకలు కత్తరిస్తా, దళితులు పోతే కదా మాలోళ్ళలో మాదిగోళ్ళలో ఎవరైనా పుడతారా? ఇవి ఎందుకు పుట్టకూడదమ్మా? దళితులు మనుషులు కాదా? దళితులు రక్తం కాదా? నేను నేను తెలియక అడుగుతానా చంద్రబాబు నాయుడు, ఏమనుకోవద్దమ్మా, మరొటోళ్ళం పొద్దుటూరు నా కొడుకులం కాబట్టి మా భాష ఇట్టంటది, మా యాస ఉంటుంది, ఎవరైనా రాష్ట్రంలో ఎన్నింటో చెప్తానా నేను. చంద్రన్న ఏమన్నా వాళ్ళ అమ్మకు ఒక రకము, దళితులు ఏమన్నా ఇంకో రకం పుట్టినారా? పుట్టలే కదమ్మా. అడ్డిడ్డమేం పుట్టారు, అమ్మకు అందరు చక్కగానే పుడతారు ఎవరైనా కానీ. దళితులు అట్టే పుడతారు, ఇంకొకరు అట్టే పుడతారు. మరి ఎందుకు నీకు వివక్షత? దళితులలో ఎవరైనా పుడతారని నీకు ఎందుకు వస్తాయి మాటలు? నాయి బ్రాహ్మణులు పోతే తోకలు కత్తరిస్తానని చెప్పి ఎందుకంటావు నువ్వు? కొవ్వట్టి మదం ఎక్కి అహంకారం వచ్చి చంద్రబాబు నాయుడుకు మాట్లాడినాడు. అందుకే అటువంటి నాయకులను మీరు గుర్తు పెట్టుకోవాలా. జగనన్న లాంటి నాయకులను గుర్తు పెట్టుకోవాలా, మంచి చేసిన వాడిని, మంచి చేయకుండా ఉండే వాళ్ళను గుర్తు పెట్టుకోవాలా, మన కోసం పాటుపడిన రాచమల్ల, తెలుగుదేశమా, మరొకరా, ఇవన్నీ గుర్తు పెట్టుకొని ధర్మం ఏ పక్షానుంటే ఆ పక్షాన ఉండండి, న్యాయం ఏ పక్షానుంటే ఆ పక్షాన ఉండండి. మీకు ఎవరైతే సహాయపడినారో వారికి ఓటేయండి. మీకు ఎవరైతే కష్టకాలంలో భూ పెట్టినారో ఆ మనిషికి కష్టం వచ్చినప్పుడు మీరు పిరికెడు బువ్వ పెట్టండి తల్లి. వచ్చి నా కష్టం వస్తుంది, నేను ఇంటికి వస్తా, పాపా చెల్లెళ్ళ ఇంటికి వస్తా, అమ్మ ఆ రోజు నీ కష్టం వస్తే నా దగ్గరకు వస్తే నేను పరికినా తల్లి నీకు భూ పెట్టినా, ఈరోజు నా కష్టం వచ్చింది పిరికెడు భూ పెట్టానంటే పెడతావా పెట్టవా? పెడతావా పెట్టవా? పెట్టాలమ్మా. అందులో జగనన్న నమ్మినేది, నేను నమ్మినేది మనస్ఫూర్తిగా పేదవాళ్ళనే, మహిళలనే నమ్మినాం. అది కూడా మేము పూర్తిగా. ఈరోజు తోడేళ్ల గుంపు వచ్చినట్టు వస్తున్నారు అందరూ దొంగలంతా. జనసేన, కాంగ్రెస్, తెలుగుదేశం, కమ్యూనిస్టులు, ఈ రాష్ట్రంలో ఉండే దొంగలందరూ ఒకటై జగనన్న మీదకి వస్తున్నారు. కానీ జగనన్న ఎప్పుడు ఒకటే చెప్తున్నాడు, మేము అదే నమ్ముతున్నాం, నేను అదే మాట్లాడుతా ఉన్నా. సింహం ఎప్పుడు కూడా ఒక్కటే వస్తుంది, అది జగన్మోహన్ రెడ్డి సింహమే, అది సింగిల్గానే వస్తుంది. కారణం, మేము సామాన్య ప్రజలకు, పేదవారికి, మహిళలకు ఉపయోగపడి ఉంటే, సహాయపడి ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గడప గడపను స్పర్శించి ఉంటే, మీ పేదరికాన్ని ముద్దాడి ఉంటే, మా జెండా, మా జగనన్న పాలనలో మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసి ఉంటే మాకు ఓటేస్తారు, మమ్మల్ని గెలిపిస్తారు, మా నాయకత్వాన్ని సమర్థిస్తారు. ఇది మా నమ్మకం తల్లి. మరి మీరు కాకుండా మీ ఎవరు మాకు సాయం చేస్తారు? నమ్మిన మీరే మమ్మల్ని నీట ముంచినా పాల ముంచినా మీరే తల్లి. కాబట్టి దయచేసి ప్రతి అక్కకు చెల్లెలకు మనస్ఫూర్తిగా మీ తమ్ముడు విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. మంచి చేసిన జగనన్నను, మీ కండగా నిలబడిన ఈ రాచమల్లన్నను దయచేసి విస్మరించొద్దని చెప్పి ప్రేమాభిమానాలను మీరు పంచి మా కష్టకాలంలో మా గౌరవ మర్యాదలు కాపాడడానికి చెల్లెలుగా మీరు మాకు శ్రీరామరక్షగా ఉండాలని అభ్యర్థిస్తూ సెలవు తల్లి. హలో,
ఆయన కారు ఇచ్చాడు, ఆయన మనసత్వం కారు ఇచ్చి ఇప్పుడు లేరు బి, ఎవరు రారు, పోలీసులు గట్ట చెప్పుకొని పంపించారు సార్ మీరు. ఆ విధంగా ఎప్పటికైనా కానీ ఒకటి ఉంటుంది మనసులో, ఏం చేసే మంచిగా చెప్తారు సార్.
రెండు మాటలు చెప్పినా కరెక్టే చెప్పినాడు అమ్మా. కరోనా సమయంలో నా కారు ఇచ్చి పంపి సహాయపడినాడు, మనసులో ఎప్పుడు ఉంటుంది సార్ అంటున్నాడు. ఆ మాట ఒక్కటి చాలు, మనసులో ఉంటుంది అన్నాడు. అయిపోయి అది చాలమ్మా. ఎవరికైనా మనసులో ఉంటే చాలు, ఎప్పుడైనా మతికి పెట్టుకోండి, మనసులో ఉండాలంతే. సమయం వచ్చినప్పుడు ఏం చేయాలో అది చేయాలి. మీరు భగవంతునికి ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడైనా నేను గుర్తు వస్తే ఆయన ఆయన కుటుంబం బాగుండాలా, పది మందికి సేవ చేయాలా, ఆ శక్తిని ఆయనకి స్వామి అని చెప్పి ఈశ్వరుని మీరు ప్రార్థన చేస్తే నాకు అది పదివేల సార్లు సంతోషం తల్లి.
ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరికీ చీరలు పంపిణీ కార్యక్రమం ఉంది. అన్నగారి చేతుల మీదుగా ఒక ఐదు మందికి ఇచ్చి మీకు అక్కడికే తెచ్చిస్తారు చీరలు. మీరు అక్కడే ఉండండి. మీ మహిళలు ఎక్కడైతే కూర్చున్నారో మీ మీ స్థానాలలో అక్కడే కూర్చోండి.
చీరల కోసం యుద్ధాలే జరుగుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.